హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ములక్కాయ పాలు కర్రీ చేస్తున్నాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టాను. కూరకి సరిపడినంత ఆయిల్ వేస్తున్నాను. నేను మీడియం సైజు ములక్కాయలు రెండు తీసుకున్నాను, పెద్ద ఉల్లిపాయలు రెండు, పచ్చిమిర్చి రెండు. నూనె హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. పచ్చిమిర్చి వేస్తున్నాను. మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలపాలి. స్టార్టింగ్ హై ఫ్లేమ్లో ఉంచాలి. ఉప్పు వేస్తున్నాను, కొంచెం పసుపు వేసి మొత్తం కలిసేలా మళ్ళీ ఒకసారి కలపాలి. కలిపి కొంచెం సేపు అలా మూత పెట్టి సిమ్లో ఉంచితే కొంచెం ఉల్లిపాయలు మగ్గిపోతాయి. తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న ములక్కాయ ముక్కలు వేస్తున్నాను. వేసి మళ్ళీ అంతా కలిసేలా ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. సిమ్లో ఉడికించుకోవాలి ఒక్క పది నిమిషాలు. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయినవి. ఇప్పుడు కారం వేస్తున్నాను, కర్రీకి సరిప సరిపడినంత. మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేలా కలపాలి. మూత పెట్టి సిమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించాలి. మగ్గిపోయింది. మళ్ళీ ఒకసారి కలిపి అందులో కొంచెం నీళ్లు పోస్తున్నాను ములక్కాయ ముక్కలు మెత్తగా ఉడకడానికి. అది మనం డైరెక్ట్గా పాలు వేస్తే అంత టేస్ట్ ఉండదు. ముందు కొంచెం నీళ్లు పోసి హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ అలా ఉడికించి తర్వాత పాలు వేసుకోవాలి. నేను కుకింగ్ వీడియో చేయడం ఇదే ఫస్ట్ టైం, సరిగ్గా రాలేదు. నెక్స్ట్ టైం దీనికన్నా బెటర్గా చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు పాలు వేస్తున్నాను, పావు లీటర్. మళ్ళీ మొత్తం కలిసేలా ఒకసారి కలిపి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు కొంచెం ధనియా జీలకర్ర పౌడర్ కొంచెం, చాలా కొంచెం వేయాలి, ఎక్కువ వేయకూడదు. అసలు వేయకపోయినా పర్లేదు, కానీ నేను కొంచెం వేస్తున్నాను. వేసి మళ్ళీ మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించాలి. ఉడికిపోతుంది చూడండి, దగ్గర పడుతుంది. ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడు ఒకసారి చూసుకుంటే నీరు ఉంది కాబట్టి మొత్తం కలుస్తుంది. సరిపోకపోతే కొంచెం వేసుకోవాలి. కొత్తిమీర వేస్తున్నాను. కర్రీ అయిపోయే ముందు సిమ్లో ఉడికించుకోవాలి, హై ఫ్లేమ్లో అయితే మాడిపోతుంది. మళ్ళీ మొత్తం కలిసేలా ఒకసారి కలిపి మూత పెట్టి సిమ్లో ఉడికించుకుంటే రెండు నిమిషాలు అయిపోతుంది. నూనె అలా పైకి తేలుతూ ఉండాలి, అంటే అయిపోయినట్టు, కర్రీ రెడీ అయిపోయినట్టు. అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ములక్కాయ ముక్కల్ని ఎక్కువ కలపకూడదు, విరిగిపోతాయి. ఒక బౌల్లోకి తీస్తున్నాను. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి తిన్నారంటే మళ్ళీ తినాలనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.
రైస్లో చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం కాబట్టి వీడియో సరిగ్గా రాలేదు. నెక్స్ట్ టైం బెటర్గా చేయడానికి ట్రై చేస్తాను.